రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై ఒకటవ పుట్టినరోజు వేడుకలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పెద్దాపురం నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు గిరజాల వీర్రాజు కడియం రైతులతో ఘనంగా నిర్వహించారు. రైతులు పార్టీ శ్రేణులతో వరి నాట్లతో జగన్ చిత్రపటాన్ని తీర్చిదిద్దారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి సీఎం జగన్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బాబు మాట్లాడుతూ అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలతో రాష్ట్రాన్ని నడిపిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి జగన్ మరిన్ని జన్మదిన వేడుకలు చేసుకోవాలని, ప్రజలందరి ఆశీస్సులు వారికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నామని, రెండు వేల ఇరవై నాలుగు ఆయన నాయకత్వంలో నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించి మరోసారి ముఖ్యమంత్రి అయ్యేందుకు ప్రజలంతా దీవించాలని కోరారు. కడియం మండలం పార్టీ అధ్యక్షులు సతీష్ చంద్ర స్టాలిన్, మండల వ్యవసాయ సలహా మండలి chairman Eelu Gopalam, society chairperson Tirumalasetti Srinu, Velugubanti Achyutaram, మాజీ సర్పంచ్ దాసరి శేషగిరిరావు, పార్టీ నాయకులు శాఖ పట్టాభి, భట్టు చిన్ని, కుసునూరి బాబులు, గుత్తుల వాసు, బొమ్మిరెడ్డి వెంకట్రావు, దొడ్డా బుజ్జి, లావేటి రమేష్, పూడి వీరబ్రహ్మం, పెంకే రామకృష్ణ, చిలుకూరి రామకృష్ణ, ఓగిరాల రాజు, కవల వెంకన్న, పున్నమరాజు వీర్రాజు, వంగపండు ప్రసాద్, బొమ్మిరెడ్డి శ్రీను, మలకల దొరబాబు, మండల బంగారయ్య, నందం విజయ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
Happy birthday
Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna.
రైతు రక్షకుడు జగనన్నకు జన్మదినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మరి రాజమండ్రి రూరల్ కడియం మండలం కడియం ఆవలో రైతులందరూ కలిసి వినూత్నంగా తమకు ఎంతో సహాయపడుతూ తమలో ఒకటిగా ఉండి తమ బాధల్లో పాలు పంచుకుంటూ తను అన్ని విధాలా సహాయపడుతున్న జగనన్న గారి పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు నిర్ణయించుకుంటాం. మరి ఇక్కడ అద్భుతంగా మరి వరి నాట్లు ఉడుకుతున్న ఆయన చిత్రపటాన్ని మరి చిత్రీకరించి ఈరోజు ఈ జన్మదినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. మా వైసీపీ నాయకులుగా మా అందరూ కూడా గర్వకారణం ఏంటంటే చరిత్రలో నిలిచిపోయే విధంగా జగనన్న గారికి ముందర ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక రకంగా, జగనన్న గారి తర్వాత అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనం చూస్తున్నాం. మరి దానిలో మేము అందరూ కూడా భాగస్వాములైనందుకు సంతోషిస్తూ మా నాయకుడి యొక్క లక్ష్యం ఒకటే, ప్రజా సంక్షేమం, విధేయత, విశ్వసనీయత.
దానికి తగ్గట్టుగానే మా పార్టీ కానీ మేము కానీ అందరూ కలిసికట్టుగా ముందరికెళ్తాం. మరి ఇంతమంది పేద ప్రజల కోసం ఎన్ని కష్టాలు వచ్చినా మరి కష్టపడి వాళ్ళ కష్టాల్లో పాల్పడుతున్న జగనన్న గారిని ఇంకా ఆయనకి ఆత్మవిశ్వాసం అందరూ కలిసి ప్రజలందరూ ఇవ్వాలని నిర్ణయించుకుని మరి ఆయనకి అందరూ చేదోడు వాదుగా ఉంటాం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎంతమంది కలిసి వచ్చినా సరే మరలా విజయం సాధించి సీఎంగా చేస్తాకే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో విజయం సాధిస్తాకే దానిలో భాగంగా రాజమహేంద్రవరం రూరల్లో గత రెండు దఫాలుగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరలేకపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి జగన్ గారి ముందర మరి గర్వంగా మీ అందరూ నిలబడతాకే మరి కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని మరి తీసుకెళ్తూ ప్రజలందరూ కోరేది ఉంటే మరి మా నాయకుడిని ఆస్వాదించాలి. ఇంకా అద్భుతమైన పరిపాలన మీరు చూస్తారు. జై జగన్.